ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. ముందుగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఆ మనకి ప్రతిసారి కూడా కొన్ని గ్రహాలు అవి మారుతూ ఉంటాయి కదా. కాబట్టి ఇక్కడ మనకి శుక్రుడు ఒకడు మారుతున్నాడు ఇరవయో తారీఖున, అలాగే మనకి రవి పదహారో తారీఖున మారుతున్నారు. దీంతో పాటు బుధుడు కూడా మనకి ముప్పయో తారీఖున మారుతున్నాడు. కాబట్టి ఏమవుతోంది అని అంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ the planets అంటాం కదా, ప్లానెట్స్ ఎక్కువ శాతం మనకి మేషరాశి వారికి పంచమంలో ఉండబోతున్నాయి. అంటే ఒక రకంగా పంచమంలో ఆల్రెడీ కేతు సంచారం నడుస్తోంది, దీంతో పాటు రవి బుధుల సంచారం కూడా ఉండబోతోంది. కాబట్టి పదహారో తారీఖు నుంచి మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తారు, ఎవరి గురించి ఆలోచన చేయబోతున్నారు అన్న విషయాన్ని కనుక పరిశీలిస్తే ఎక్కువ శాతం మీ యొక్క పెట్టుబడుల గురించి, మీ యొక్క అలాగే మీ యొక్క సంతానం గురించి, దీంతో పాటు మీ ఆర్థిక స్థితిగతుల గురించి, అలాగే పాత బకాయిలు తీర్చటము, వీటిపైన కూడా మీరు ఆలోచన చేసే అవకాశాలు అనేవి మీకు ఎక్కువగా కనబడుతుంటాయి. ఒక్కొక్కసారి చూడండి, మనకి ఒక మొండి పట్టుదల, ధైర్యం వచ్చేస్తుంది చూసారా, ఏదైతే అది అయిపోయింది, మనం వెళ్ళిపోయి ఆ పని చేసి వద్దాం అని అనుకుంటాం చూసారా, ఆ నేచర్ మీలో కనపడుతూ ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు ఎలా ఉంటారు, ఇప్పటి వరకు సరే మనకి వచ్చింది ఏదో చేద్దాము, జాగ్రత్తగా ఉందాము, ఆ ఎక్కడ మనం రిస్క్ తీసుకోవద్దు, ఎక్కడ మనం ఎటువంటి అజాగ్రత్తగా ఉన్నా ఇబ్బంది పడతాము అన్న ధోరణి ఇప్పుడు మీలో కనపడుతూ ఉంటే, పదహారో తారీఖు తర్వాత నుంచి మాత్రం మీలో ఒక పట్టుదల, ఒక మొండి ధైర్యం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఈ విషయాల్లో ముఖ్యంగా జాగ్రత్త వహించాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇందులో జాగ్రత్త వహించాల్సిన వాళ్ళు ఎవరు అనంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు జాగ్రత్త వహించాలి. పబ్లిక్ రంగాలలో, పబ్లిక్ డొమైన్లో ఉండే వాళ్ళందరూ కూడా జాగ్రత్త వహించాలి. మీరు గనక ఇలాంటి పట్టుదలలు చూపించినా, ఇలాంటి నేచర్ చూపించినా, లేకపోతే ఇలాంటి ఆ బిహేవియర్ చూపించినా కూడా మీరు వృత్తిపరంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని కూడా గ్రహించాలి. సరే, ఇక్కడ మీరు ఏమైనా స్థాన చలనము, బదిలీలు ఇలాంటి వాటి కోసం గనక ప్రయత్నిస్తుంటే అందులో కొంత మీకు సానుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఆర్థిక పరమైన విషయాల గురించి మాట్లాడదాం. ఆర్థిక పరమైన విషయాలలో కూడా మీకు కొంత మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్స్ లో ఉంటారో వారికి సానుకూలత అనేది కనపడుతుంది. ఎక్కువగా పెట్టుబడులు లాంటివి పెట్టే అవకాశము, అలాగే కొత్తగా రుణాలు తీసుకునే పరిస్థితులు అనేవి కనపడుతున్నా మీరు గనక ఆ నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా, నూతన పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తున్నా, నూతన భాగస్వామ్యం అంటే పార్ట్నర్షిప్స్ కోసం ప్రయత్నిస్తున్నా అందులో మీకు కొంత అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి కూడా ఆర్థిక పురోగతితో పాటు కుటుంబ పరంగా కూడా మంచి అనుకూలమైన స్థితి గతులు అనేవి కనపడుతూ ఉంటాయి. సరే, వీటన్నిటితో పాటు మరి ఇందాక మనం ఒక మాట అనుకున్నాం సంతానానికి అని చెప్పి. కాబట్టి సంతానానికి సంబంధించి మాత్రం ఎక్కువగా వారి ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ కనపరచాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్న వారికి మాత్రం ఆ ఆశించిన విధంగా మార్పులు లేకపోవటం నిరాశని మాత్రం కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఏమైనా పోటీతత్వ పరీక్షలకి వాటికి వెళుతున్నా కూడా అందులో కూడా మీరు ఇబ్బంది పడే అవకాశాలు, లేదా ఆశించిన విధంగా ఫలితం రాకపోవటం, కాంప్రమైజ్ అవ్వటం, కోరుకున్న కోర్సులలో అడ్మిషన్స్ లభించకపోవటం మీకు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుందని మాత్రం గ్రహించాలి. ఇంకా పెట్టుబడుల విషయంలో కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. తొందరపడి మీరు ఎటువంటి దీర్ఘకాలిక పెట్టుబడులు పెడుతున్నా దానికి సంబంధించి మీరు గనక అమ్మటం లాంటివి చేస్తే అందులో మీకు ఆశించిన విధంగా ఆర్థిక పురోగతి అనేది కనిపించదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాయిదా పడటం కానీ, ఆశించిన విధంగా పురోగతి లేకపోవటం కానీ, శత్రువులు అధికంగా ఉండటము, అలాగే నమ్మి మోసపోవడము, ఇతరులకి సహాయం చేయటం కోసం అని చెప్పి మీరు వారి మీద వారి కోసం మీరు మీరు రుణాలు తీసుకోవటము, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నింటిలోనూ జాగ్రత్త వహించాలి. అయితే ఇందులో ముఖ్యంగా మనకి అశ్విని, భరణి, కృతికా నక్షత్రాలు ఉంటాయి. అశ్విని నక్షత్రం వారు మాత్రం ఈ ఈ నక్షత్రం వారు మాత్రం తప్పనిసరిగా సూర్యారాధన ఈ ఈ మాసం అంతా కూడా చేయాలి. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, సూర్యాష్టకం చదవటం, దీంతో పాటు సూర్యుని ఎర్రటి పుష్పాలతోటి పూజించటం మీకు చాలా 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 మంచి ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు కృతికా నక్షత్రం వాళ్ళు కూడా, భరణి నక్షత్రం వాళ్ళు ఇష్టదేవతారాధన చేసుకుంటూ రావచ్చు. అలాగే వీళ్ళు మాత్రం భరణి నక్షత్రం వాళ్ళు మాత్రం సరస్వతి ఆరాధన లేదా లక్ష్మీ ఆరాధన వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక కృతికా నక్షత్రం వాళ్ళు కూడా సూర్యారాధన చేయటంతో పాటు వీళ్ళు తెల్ల జిల్లేడు పువ్వులతోటి సూర్యారాధన చేయటం వీరికి ఇంకా చక్కటి ఫలితాలను ఇస్తుందని కూడా వీళ్ళు గ్రహించాలి.